Telugu Desam Party తరపున తాము ప్రచారం చేయడం లేదని, ప్రజలే తమకు ప్రచారం చేస్తున్నారని ఆనందం వ్యక్తం చేశారు మాజీ మంత్రి నారాయణ కూతురు సింధూర. పసుపు జెండాని చూడగానే వారి కళ్లల్లో తెలియని ఆనందంగా కనిపిస్తోందని సింధూర పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె nellore నగరం 45 division Ramamurthy Nagar, Royal Enfield showroom తదితర ప్రాంతాల్లో పర్యటించారు. 2014 నుంచి 2019 వరకు నారాయణ చేసిన అభివృద్ధి పనులను ఆమె ప్రజలకు వివరించారు. మే 13న జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా మా నాన్న పొంగూరు నారాయణను అఖండ మెజార్టీతో గెలిపించాలని సింధూర కోరారు. గత 5 ఏళ్లుగా లేని ఆనందం మళ్లీ పసుపు జెండా రూపంలో మాకు కనిపిస్తోందని ప్రజలే ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. మా నాన్న nellore గడ్డ మీద పుట్టి పెరిగారు కాబట్టే nellore కి ఏదో ఒకటి చెయ్యాలి అన్న మంచి ఉద్దేశంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారని గుర్తు చేశారు. ఆయన మంత్రిగా పనిచేసిన సమయంలో అప్పటి సీఎం చంద్రబాబు నాయుడుతో మాట్లాడి పెద్ద మొత్తం నిధులు తీసుకువచ్చి nellore లో underground drainage, drinking water, necklace road, నిరుపేదలకు టిడ్కో గృహాలు, ముస్లింల కోసం బారాషాహిద్ దర్గా, షాదీ మంజిల్, మహిళల కోసం ప్రత్యేకంగా కాలేజీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మంచి కార్యక్రమాలను చేశారన్నారు. దాదాపు వాటిలో కొన్ని 80 నుంచి 90% వరకు పూర్తయ్యాయన్నారు. చంద్రబాబులాగే నారాయణ ఓ విజనున్న నాయకుడన్నారు. ప్రజలంతా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని మే 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటేసి ఎమ్మెల్యేగా నారాయణను, ఎంపీగా వేమిరెడ్డిని గెలిపిస్తే దేశంలోనే nellore ని నెంబర్ 1 మోడల్ సిటీగా తీర్చిదిద్దుతారని ఆమె ప్రజలకి హామీ ఇచ్చారు.